Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాం అలైకుం. ఈరోజు మేము శివరాత్రి రోజు తెల్లారి దుబ్బ రాజన్న జాతరకు పోయినాము ఫ్రెండ్స్. నేనైతే బుర్కా వేసుకోలేదు, మా పాప అయితే వేసుకున్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను వెళ్తా వెళ్తా మాట్లాడతా ఫ్రెండ్స్. మేమైతే బైక్ మీద వెళ్ళినాం. మా ఆయన నేను ఒక బండి మీద వెళ్ళినాం, ఇంకో బండి మీద మా అల్లుడు, మా పాప, మా బాబు వెళ్ళినాం ఫ్రెండ్స్. నేను 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ వెళ్ళినప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, సెకండ్ వెళ్ళినప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉన్నది కానీ ఆ ఛానల్ పోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే వాతావరణం అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పెమ్మట్ల జగిత్యాల దాటి పెమ్మట్ల ఎంట్రన్స్ నుంచి వాతావరణం అయితే చల్లగా అటు ఇటు పొలాలు మంచిగా ఉంటుంది. నాకైతే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. అయితే గుళ్ళో ఫ్రెండ్స్, గుళ్ళోకి వెళ్ళినాం కానీ దర్శనం చేసుకొని వచ్చినాం, వీడియో తీయలేదు. ఇంత ముందు వెళ్ళినప్పుడు కూడా వీడియో తీయని లేదు, దర్శనం చేసుకొని వచ్చినాం. కొబ్బరికాయ ఏం కొట్టుకోలేదు ఫ్రెండ్స్. నుంచి అయితే స్పెషల్ బస్సులు కూడా వేసిండ్రు. 3 రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ జాతర. పెమ్మట్లకు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఇక పొలాలు చల్లని ఇక మా ఆయన అయితే బండి బాగా స్పీడ్గా పోయించిండు. సెల్ ఎక్కడ పడిపోద్దోనని భయానికి కొంతసేపే తీసిన. ఇక దారి కొనాకు ఎక్కడ చెట్లు చల్లగా ఉంటే అక్కడ వండుకొని తింటున్నారు ఫ్రెండ్స్. ఈ జాతరకు పోయి వచ్చిన వాళ్ళు ఎక్కడ మందే రోడ్డు కొనాకు మందే ఉన్నారు. 3 రోజులు జాతర బాగా చేస్తాడు. మూడో రోజు రెండో రోజు రథాలు తిరుగుతాయంట ఫ్రెండ్స్. మేము ఆ రోజు పోలేదు, ముందు రోజు పోయినాం. పోయి వచ్చిన తర్వాత మా ఇంటి పక్కన ఆమె చెప్పింది, మూడో రోజు రెండో రోజు, మేము రెండో రోజు పోయినాం, మూడో రోజు రథాలు తిరుగుతాయి, ఆ రోజు పోయి ఉంటే మంచిగా ఉండేది అన్నది. ఇక్కడైతే అందరు చెట్ల కింద భోజనాలు అయితే వండుకొని తింటున్నారు. ఇక్కడ కళ్ళు అమ్మేటోళ్ళు అందరు బాగా మంది ఉంటారు ఫ్రెండ్స్. చూడ్డానికి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక రోడ్డు కొనాకు వంటలు చేసుకొని చెట్ల కింద తింటూనే ఉంటారు. కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్ వాతావరణం. చూడ్డానికి ఇంత ఎండ ఉంది కానీ అటు సైడ్ ఇటు సైడ్ పొలాలు ఉన్నాయి కాబట్టి చల్ల గాలి వస్తుంటే కూల్గా ఉంది. మంచిగా చేస్తారు తిరునాళ్ళ, 3 రోజులు చేస్తారు. ఇక్కడికి వస్తే ఇంకా పోలీసు వాళ్ళు ఆపేస్తున్నారు, బండ్లు ఇక్కడ పెట్టుకోవాలట. ఇక లోపలకు 1 కిలోమీటర్ అంతా నడిచిపోవాలి. ఇక్కడైతే బండ్లు పెట్టుకొని ఇక టికెట్ తీసుకోవాలి, బండికి టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి నడిచిపోవాలి. ఇక్కడ ఆటోలు, కార్లు, బైక్లు అన్నీ ఇక్కడే ఆపేసిండ్రు. ఇక ఇక్కడ నుంచి అయితే నడిచిపోయినాం.
ఇక్కడ నుంచి బాగా ఎండ అనిపించింది. తర్వాత మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ చల్ల గాలి వచ్చింది కాబట్టి ఏం ఎండ అనిపించలేదు. ఇక్కడ అన్నీ అమ్మేటోళ్ళు అయితే ఉన్నారు. చెరుకు రసము, కడాయిలు అవన్నీ అమ్ముతున్నారు. ఇవైతే ఎదురు బొంగులతో చేసిండ్రంట ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. అయితే కాస్ట్ బాగా చెప్తున్నారు. ఇక్కడ టెడ్డీ బేర్లు అవి ఉన్నాయి. మా బాబుకి పెద్దది తీసుకుందాం అనుకున్నాం కానీ అన్నీ కొని అక్కడ పడేసిపోతున్నాడు అని తీసుకోలేదు. ఈ కలపతో చేసినవి ఇవి బాగా కాస్ట్ చెప్పిండు. బుట్ట 500 చెప్పిండు ఫ్రెండ్స్. ఏరే వాళ్ళు అడుగుతుంటే ఇన్నా. చూడ్డానికి అయితే మంచిగా ఉన్నాయి కానీ కాస్ట్ అయితే బాగున్నాయి. 400కి ఏమన్నా ఇవ్వలేదు బుట్ట అయితే. ఇక్కడైతే గాజులు, మేమైతే గాజులే తీసుకున్నాం, మేము తీసుకోలేదు. 100 రూపీస్ ఇవి ఏ తీసుకున్నా కానీ మంచిగా ఉన్నాయి గాజులు. నేను చిన్న పాప కానీ ఒక జత తీసుకున్నా. ఇక బాగా దూపు అవుతుందని మా వాళ్ళు అయితే సోడా తాగిండ్రు. మా బాబు కూడా కొంచెం తాపించింది. ఇక దేవుడు పటాలు, శివుడు చిన్న చిన్న ఇక్కడైతే ఇంటికెళ్ళి తీసుకుంటారు. తలనీలాలు అంటారు కదా, అవి తీసుకుంటారు. విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపల గుడిలోకి వెళ్ళాలి. వెనక సైడు ప్రసాదం కూడా 10 రూపీస్, పులిహోర, లడ్లు అవి కూడా ఇస్తున్నారు. మేము ఈసారి తీసుకోలేదు. ఇగో ఏమైనా ఎక్కుదామమ్మా అంటే ఈ రైలు అయితే ఎక్కినాం. నేను మా పాప మా డాడీ అయితే జాయింట్ వీల్ అయితే ఎక్కిండ్రు. నాకు జాయింట్ వీల్ ఎక్కడం అంటే బాగా భయం. ఇక్కడ ఇక డెకరేషన్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. వస్తూ వస్తూ ఇక దారిలో ఒక చింత చెట్టు, ఒక మామిడి చెట్టు ఉంటే అక్కడ ఆగినాం. ఇక లడ్లు, మిక్చరు అవన్నీ తెచ్చుకున్నాం. ఒక స్ప్రైట్ బాటిల్ తెచ్చుకున్నాం. ఇక అక్కడ కూర్చొని మేమైతే తిని కొంచెం పక్కన ప్రశాంతంగా కూర్చొని ఇక వచ్చినాం. అటు ఇటు మొక్కజొన్న తోట అయితే ఉంది. ఇక మా ఆయన అయితే తిని అటు ఇటు తిరిగిండు కొంచెంసేపు ఈ తోటలో. నేను ఇక్కడైతే షార్ట్ వీడియో తీసుకుంటుంటే ఇక మా వాళ్ళు అయితే చింతకాయలు అయితే కొట్టుకుంటున్నారు. మా ఆయన అయితే మొక్కజొన్న తోటలన్నీ తిరిగి వచ్చిండు. వీళ్ళు అయితే చింతకాయలు కొట్టుకొని ఏరుకుంటున్నారు మా బాబును మా బిడ్డ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.